అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకువ్రాసినపత్రిక
పదవ అధ్యాయము ఇరవయవ వచనం నుండి
పదవ అధ్యాయము ఇరవయవ వచనం నుండి పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనం వరకు.
పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనం వరకు. మరియు యెషయా తెగించి,
యెషయా తెగించి
నన్ను వెదకని వారికి
మరియు నన్ను వెదకని వారికి నేను దొరికి
నేను దొరికితిని, నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమైతిని
నేను ప్ర నేను విచారింపవానికి ప్రత్యక్షమైతిని అని చెప్పుచున్నాడు.
అని చెప్పుచున్నాడు. ఇశ్రాయేలు విషయమైతే
ఇశ్రాయేలు విషయమైతే అవిధేయులై
అవిధేయులై ఎదురాడు ప్రజలకు
ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు
నేను దినమంతయు నా చేతులు చాచితిని
నా చేతులు చాచితిని అని చెప్పుచున్నాడు.
అని చెప్పుచున్నాడు. రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకువ్రాసినపత్రిక
పదకొండవ అధ్యాయము.
పదకొండవ అధ్యాయము.
అలాగైన ఎడల
అలాగైన
నేను అడుగునదేమనగా,
నేను అడుగున్నదేమనగా,
దేవుడు తన ప్రజలను విసర్జించెనా?
దేవుడు తన ప్రజలను విసర్జించెనా?
అట్లనరాదు.
అట్లనే రాదు.
నేను కూడా ఇశ్రాయేలీయుడను.
నేను కూడా ఇశ్రాయేలీయుడను.
అబ్రాహాము సంతానమందలి
అబ్రహాము సంతానమందలి
బెన్యామీను గోత్రమునందు పుట్టినవాడను.
బెన్యామీను గోత్రమందు పుట్టినవాడను.
తాను ముందెరిగిన
తను ముందెరిగిన
తన ప్రజలను
తన ప్రజలను
దేవుడు విసర్జింపలేదు.
దేవుడు విసర్జించలేదు.
ఏలీయాను గూర్చిన భాగములో
ఏలీయాను గూర్చిన భాగంలో
లేఖనము చెప్పునది
లేఖనము చెప్పునది మీరెరుగురా?
మీరెరుగరా? ప్రభువా, నీ ప్రవక్తలను చంపిరి,
ప్రభువా, నీ ప్రవక్తలను చంపిరి,
నీ బలిపీఠములను పడగొట్టిరి,
నీ బలిపీఠములను పడగొట్టిరి,
నేను ఒక్కడనే మిగిలి ఉన్నాను,
నేను ఒక్కడనే మిగిలి ఉన్నాను,
నా ప్రాణము తీయజూచుచున్నారు
నా ప్రాణము దిగి చూచుచున్నారు
అని ఇశ్రాయేలునకు విరోధముగా
అని ఇశ్రాయేలుకు విరోధముగా
దేవుని ఎదుట అతడు వాదించుచున్నాడు.
దేవుని ఎదుట అతడు వాదించుచున్నాడు.
అయితే దేవోక్తి అతనితో ఏమి చెప్పుచున్నది?
అయితే దేవోక్తి అతనితో ఏమి చెప్పుచున్నది?
బయలుకు మోకాల్లోనని
బయలుకు మోకాళ్ళలోనని
ఏడు వేల మంది పురుషులను
ఏడు వేల మంది పురుషులను
నేను శేషముగా ఉంచుకుని ఉన్నాను.
నేను శేషముగా ఉంచుకుని ఉన్నాను.
అలాగుననే
అలాగుననే
అప్పటి కాలమందు సైతము
అప్పటి కాలమందు
కృప యొక్క ఏర్పాటు చొప్పున
కృప యొక్క ఏర్పాటు చొప్పున
ఏర్పాటు చెప్పిన
శేషము మిగిలియున్నది.
శేషము మిలిగి ఉన్నది.
మళ్ళీ
అది కృపచేతనైన యెడల
అది కృపచేతనైన యెడల
ఇకను క్రియల మూలమైనది కాదు.
ఇకను క్రియల మూలమైనది కాదు.
క్రియమూలమైంది కాదు.
కాని యెడల
కానీ ఎలా
కానీ ఎలా
కృప ఇకను కృప కాకపోవును.
కృప ఇకను కృప కాకపోవును.
నేను కాకపోవును.
అలాగైనా ఏమగును?
అలాగైనా ఏమగును?
ఇశ్రాయేలు వెదకునది
ఇశ్రాయేలు వెదుకున్నది
వేడుకున్నది
ఏదో అది వారికి దొరకలేదు.
ఏదో అది వారికి దొరకలేదు.
ఏదో వారికి
ఏర్పాటు నొందిన వారికి అది దొరికెను.
ఏర్పాటు నందిన వారికి అది దొరికెను.
తక్కిన వారు కఠిన చిత్తులైరి.
తక్కిన వారు కఠిన చిత్తులైరి.
ఇందు విషయమై
ఇందు విషయమై
నేటి వరకు దేవుడు
నేటి వరకు దేవుడు
ఇటువరకు దేవుడు
వారికి నిద్రమత్తుగల మనస్సును,
వారికి నిద్ర మనస్సును,
చూడలేని కన్నులను,
చూడలేని కన్నులను, వినలేని చెవులను
వినలేని చెవులను ఇచ్చియున్నాడని వ్రాయబడి ఉన్నది.
ఇచ్చి ఉన్నాడని వ్రాయబడి ఉన్నది.